మర్యాద ఇస్తాం. నువ్వు మర్యాద ఇవ్వకుండా నువ్వు ఎట్టంటే అట్ట మాట్లాడితే, ఎట్టంటే అట్ట చేస్తే నీకు మర్యాదలు వస్తాయా? మేము కూడా అట్టే మాట్లాడతాం కదా, అట్టే జరగద్ది కదా. ఇప్పుడు ఆఖరికి అన్ని విధాలా చెడిపోయినటువంటి వ్యక్తివి నువ్వు. కుటుంబ వాల్యూస్ లేవు, తీసేస్తేవి, నీ వాల్యూస్ తీయించేసుకుంటివి. డబ్బు పిచ్చి ఎట్టంటే అట్టు ఎక్కువ అండి, విపరీతంగా డబ్బు పిచ్చి. ఆయనకే కాదు, ఆయన వెంబడి ఉన్నటువంటి బృందానికి అంతా డబ్బు పిచ్చి అంతా ఇంత కాదు. అబ్బా యమా పిచ్చి. నేను పోతే ఒకరోజు ఏం శేఖరన్నా ఏందో తీసుకుంటున్నావు అంటే ఇదని అన్నాడు. నీ బాసుగల నువ్వేంది నువ్వు తీసుకుంటున్నావని రాష్ట్రం అంతా అంటుంటే ప్రజలంతా నాకు ఇప్పుడు ఖర్చులకు డబ్బులు లాగా నేను అల్లాడుతుంటే, నువ్వు ఎప్పుడు జైల్లో పెట్టావో అప్పుడు నీ విలువలు వాల్యూస్ పోయినాయి. మీ తండ్రి వయసు అండి అయింది, ఆయన్ని తీసుకుపోయి నువ్వు పెట్టేది ఏంది? ఆమె నువ్వు కనుక నువ్వు సంపాదించేది, దాంతో ఏ దమ్మున 11కి వచ్చి. ఇది చేతకాని పరిపాలన అంటే దీన్నే చేతకాని పరిపాలన అంటారు. మేము ఎమ్మెల్యేలుగా ఆయనకి ఎదురుగా పోతే నిలబెడితే ఎక్కడైనా ఉంది ఇదే. నా వల్ల అయ్యా మీకు ఓట్లు పడేది, మిమ్మల్ని చూసి ఓట్లు వేయరు. ఉదయగిరిలో నిన్ను చూసా, మమ్మల్ని చూసా ఓట్లు వచ్చేదా? ఎవరిని చూసి నీ వల్ల వస్తే నీకేదన్నా ఏమన్నా ఒక చోట ఏమన్నా నిన్ను చూసి ఓటేస్తారేమో, అన్ని చోట్ల ఎందుకు వేస్తారు? అక్కడ ఉండేటటువంటి పెద్దలు, రాజకీయంగా ఉండేటటువంటి కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలకు అంతో ఎంతో పేరు ప్రతిష్టలు ఉంటాయి. వాళ్ళని చూసి ఓట్లు వస్తాయి. అంతేగాని రాష్ట్రం మీద నువ్వేమన్నా రాష్ట్రానికి మేలు చేసి, భారతదేశానికి మేలు చేసి, అభివృద్ధులు చేసి, ప్రజా ఆదరణ పొంది ఓ జగనో జగనో అని పేరు పొందుంటే నిన్ను చూసి ఓట్లేస్తారు. ఏదో నీకేసిన ఓట్లు మీ నాయన్ని మీ తండ్రిని చూసేశారు. రాజశేఖర రెడ్డి గారి పేరు నీకు వచ్చి రాజశేఖర రెడ్డి గారి వల్ల మీరు ముఖ్యమంత్రి అయినారు. ఆయన చనిపోయారు, మహానుభావుడు దండం పెట్టాలి ఆయనకి, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అది చూసుకొని మమ్మల్ని అందరినీ ఆడుకుంటే ఏటా? మేము అంతో ఎంతో నీకన్నా ముందే ఎమ్మెల్యేలు మంచివి, నీకన్నా ముందే రాజకీయంలో ఉంటివి, మమ్మల్ని తీసేమో ఏట్లు వేసేస్తివి. మాకన్నా హీనమైన మనుషుల్ని మా నెత్తిని తెచ్చిపెట్టినావు, వాళ్ళ తాత మమ్మల్ని మాట్లాడిచ్చావు. మాకన్నా మైనస్ డౌన్లో ఉన్నటువంటి వ్యక్తులతో మమ్మల్ని అనవసరమైన భాష మాట్లాడించారు. న్యాయమా అండి? ఇట్లాంటి రాజకీయాలు ఎవరన్నా చేస్తారా? అందుకనే 11కి వచ్చి ఇట్లాంటి మర్చిపోవాలండి. పెద్ద మనిషి అనేవాళ్ళు ఎవరున్నారండి? మనకు చంద్రబాబు నాయుడు గారికి ముందు ఒక వ్యక్తి పరిపాలన చేశారు. ఆయనకి మేము చాలా అండా ఆపుగానే చేశాం. ఆయనకి చాలా పద్ధతిగా సహకరించాం. ఎమ్మెల్యే పదవులు కూడా రాజీనామా చేసినాం. మా కుటుంబంలో అన్నీ చేసినాం, డబ్బులు ఖర్చు పెట్టాం, పార్టీ నుంచి సస్పెండ్ చేయించుకున్నాం, అన్నీ చేశాం. చేసిన మనిషికి మానవత్వం అవసరం. మేము ఎమ్మెల్యేగా ఎదురుపోయి నిలబడితే కూర్చోమని కూడా అనేది లేదు. నిలబడే మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడినా నామని ఓపిక లేక వెనక్కి రావాలి. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మనల్ని, ప్రజల్ని, ఎమ్మెల్యేని అందరినీ పరిపాలించినటువంటి వ్యక్తి. ఎమ్మెల్యేలకే మర్యాద లేకపోతే ఏం పరిపాలన అండి అది? పరిపాలన తెలిసి పరిపాలించడమా, తెలియక పరిపాలించడమా? ఆయన అమ్మడే బృందాలు ఉన్నాయి. ఆ బృందాలలో ఒక్కొక్క ఆయన ఒక్కొక్క రకమైన వ్యక్తి. ఆ వ్యక్తులు ఇప్పుడు ఏడుండరో ఎక్కడుండరో ఆఖరికి చూడండి, తప్పు చేయకపోతే వాళ్ళు జోలికి పోరు కదా. ఎందుకండి చంద్రబాబు నాయుడు గారు జోలికి పోవటము, ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టడం అంటే మీ తండ్రి కన్నా తండ్రి అంత వయసు ఉన్నటువంటి పెద్ద ఆయన, ముఖ్యమంత్రి చేసిన ఆయన, ఆయన ఏంటండి జైల్లో పెట్టేదా? ఆయన మీద ఏమి నెపం లేదు, పాడు లేదు. ఆయన పెట్టాలని కోరికతే పెట్టాడు పిల్ల చేస్తాలు. ఆ పిల్ల చేస్తాలు ఆయన మెడకే ఉరి అయిపోయింది. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టబట్టే నీకు ఉద్యోగం ఊడిపోయింది, లేకపోతే ఒక పద్ధతిగా ఉండేది.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో సరికొత్తగా ప్రవేశపెడుతున్న exclusive branded silver jewellery Soma silver jewellery April 23న Nellore Magunta layout లో ప్రముఖ సినీ నటి, కోర్టు సినిమా హీరోయిన్ శ్రీదేవి చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. మీ బంగారు కలలకు ప్రతిరూపాలు మా సోమా ఎక్స్క్లూజివ్ సిల్వర్ జ్యువెలరీ ఆభరణాలు. ప్రపంచ స్థాయి ఫ్యాషన్స్ తో పాటు దేశం నలుమూలల నుండి సేకరించిన హ్యాండ్ పిక్డ్ డిజైన్స్ తో 92.5 టచ్ కలిగిన సోమా ఎక్స్క్లూజివ్ సిల్వర్ జ్యువెలరీ Nellore కి పరిచయం చేయడం సిఎంఆర్ జ్యువెలరీ వారికే సాధ్యం. అంతేకాకుండా 92.5 టచ్ కలిగిన సిల్వర్ జ్యువెలరీ ఆభరణాలు తయారీ ధరలకే అందజేయడం మా ప్రత్యేకత. అదే నమ్మకం, అదే విశ్వాసంతో మన సిఎంఆర్ జ్యువెలరీలో Soma brand exclusive silver jewellery showroom ప్రారంభం. విచ్చేయండి CMR jewellery, Magunta layout, Nellore.